జీవితంలో ఇతర తపనలు, వస్తుపరంగా విజయం సాధించడం, వృత్తిపరంగా విజయం సాధించడం, ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ నా తపనంతా మీరు ఆధ్యాత్మికంగా విజయం సాధించాలని. అది జరగాలన్నా కూడా మీకు కొంత వ్యక్తిగత శక్తి అవసరం. ఈ శక్తి రావాలంటే మీరు మీ శక్తులను తెలివిగా ఉపయోగించుకోవాలి. శక్తిని సమీకరించి దాన్ని బలంగా మార్చొచ్చు, కావాల్సిన జ్ఞానంతో, ఇంకా మనం వాడే సాధనాలతో.
That we employ.
లేకపోతే శక్తి ఊరికే నీరుగారిపోగలదు, అంతులేని ఆలోచనలతో, అంతులేని ప్రతిచర్యలు ఇంకా ఆందోళనలతో. మీరు ఖచ్చితంగా గమనించే ఉంటారు, ఫలానా రోజున ఆందోళనగా ఉన్నప్పుడు మీకు అలసిపోయినట్టనిపిస్తుంది. కదా? అనిపించదా? మీ రోజువారీ జీవితంలో గమనించాలి. ఒక చిన్న విషయం, చాలా చిన్న విషయం. ఉదాహరణకి ఒక రోజులో ఎన్ని మాటలు మాట్లాడతారో ఎప్పుడు లెక్కించలేదా? ఓ, లెక్కించాలి, తప్పకుండా లెక్కించాలి. రేపు ఉదయం నుండి రాత్రి వరకు ఎన్ని మాటలు మాట్లాడతారో ఒక అంచనా వేయండి. ఎల్లుండి దాన్ని 50% తగ్గించి అయినా అవే విషయాలు చెప్పండి. ప్రజలతో సంభాషణను ఆపట్లేదు, సంభాషిస్తున్నారు మీరు, కానీ 50% మాటలతోనే. మీ భాషా నైపుణ్యాలు ఖచ్చితంగా మెరుగుపడతాయి. ఇంకా మీలో ఎంతో వ్యక్తిగత శక్తి పెంపొందడం మీరే చూస్తారు.